రాజకీయ కక్షతోనే ఎమ్మెల్సీ కవితకు ఈడీ నోటీసులని బీఆర్ఎస్ సీనియర్ నేత టీఎస్ఎంఐడిసి మాజీ చైర్మన్ ఎర్రోళ్ల శ్రీనివాస్ విమర్శించారు. బీజేపీ ఆలోచనలు బండి సంజయ్ మాకు రుద్దితే ఎలా అన్నారు. పార్లమెంటు ఎన్నికల్లో మెజార్టీ స్థానాలు సాధిస్తామని అంటున్న ఎర్రోళ్ల శ్రీనివాస్తో మా bureau chief Srinivas face to face.
Assembly ఎన్నికలలో ఓటమి తర్వాత పార్లమెంటు ఎన్నికలకు సిద్ధమవుతున్న బీఆర్ఎస్ పార్టీ అధిక స్థానాలు, సాధ్యమైనన్ని మెజార్టీ స్థానాలు సాధించుకునేందుకు కసరత్తు ప్రారంభించింది. పార్లమెంటు సన్నాహక సమావేశాలతో శ్రేణులను ఒక ఉత్సాహపూరితమైన వాతావరణంలోకి తీసుకొస్తున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో తాజా రాజకీయ అంటే పొలిటికల్ అప్డేట్స్ విషయంలో కావచ్చు, ఇతర ఇతర సంశ అంశాల పట్ల, రాష్ట్ర సమస్యల పట్ల మరిన్ని మరింత వివరంగా మనతో మాట్లాడేందుకు మాజీ టిఎస్ ఎంఐడిసి చైర్మన్, సీనియర్ నేత, తెలంగాణ ఉద్యమకారుడు ఎర్రోళ్ల శ్రీనివాస్ మనతో ఉన్నాడు. చెప్పండి శ్రీనివాస్ గారు, ఇప్పుడు అసెంబ్లీలో ఎన్నికలు అయిపోయాయి, ఫలితాలు మీరు ప్రతిపక్షంలో ప్రజలు ప్రతిపక్షం అవకాశం ఇచ్చారు. తాజాగా పార్లమెంట్ ఎన్నికల్లో మరొకసారి తన ప్రతాపం చూపించుకేందుకు సిద్ధమవుతున్న తరుణంలో ఎట్లా ఉంది ఈ సన్నాహాలు, ఎట్లా అనిపిస్తున్నాయి ఈ సన్నాహక సమావేశాల స్పందన?
ఉద్యమాలతోనే పుట్టినటువంటి పార్టీ మా పార్టీ. ఇలా అదే స్ఫూర్తితోని ఇలా ప్రజల పక్షాన ప్రజల కోసం కొట్లాడడానికే పుట్టినటువంటి ఏర్పడ్డటువంటి పార్టీ మా పార్టీ. ప్రతి సమావేశం, ప్రతి సన్నాహక సమావేశం ప్రజలను చైతన్యపరచడం, ప్రజల పక్షాన చైతన్యపరిచి కొట్లాడడం ఇలా బీఆర్ఎస్ పార్టీకి తప్ప వేరే పార్టీకి లేదు. అందుకే మేమే దళం, మేమే గలం మీ ప్రజలకు అనేటువంటి మా నినాదం. ప్రజలు కూడా మమ్మల్ని అట్లా మమ్మల్ని అట్లా కోరుకుంటూ ఉన్నారు. ఇలా ప్రజలు కూడా అరే ఒక చిన్న తప్పు చేసినామా అనేటువంటి భావనలో కూడా ప్రజలకు ఏర్పడుతుంది. రాబోయే కాలంలో అది ఇంకెక్కువ ఏర్పడుతుందని నేను ఆశిస్తూ ఉన్నాను. ఎందుకంటే జనాల లోపల తిరుగుతున్నప్పుడు, అక్కడక్కడ మాట్లాడుతున్నప్పుడు మనం కూడా కొంచెం సైడ్ వ్యూ కనబడుతుంటుంది కదా.
బీఆర్ఎస్ రా భారత రాష్ట్ర సమితిగా ఏర్పడడం అనేది తెలంగాణతో పేగుబంధము తెగిపోయింది అన్న ఒక ప్రచారం ప్రజా ప్రతిపక్షాలు బాగా చేశాయి. అంటే అప్పట్లో ప్రతిపక్షంగా ఉన్న పార్టీలు బాగా ప్రచారం చేశాయి. ఆ ప్రచారం ఫలించి అంటే పనిచేసింది అంటారు.
నేనేమంటున్నా, ప్రజల భావన అలా ఉండొచ్చు, మనం చేసింది నచ్చకపోవచ్చు. నిజంగా కూడా ప్రజలతోనే పేగుబంధంగా ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్ర సమితి ఏర్పడ్డది. ఇది కొంతమందికి నచ్చుండకపోవచ్చు అని నేను అనుకుంటాను. ఒక ఉద్యమకారుడిగా, పార్టీ శ్రేయభిలాషిగా ప్రజలు తెలంగాణకు, ప్ర తెలంగాణ రాష్ట్ర సమితికి, తెలంగాణ పదానికి అవినాభావ సంబంధంతో ప్రజలు పెంచుకున్నటువంటి మమకారం, ప్రేమ అది కొంతమందికి నిజంగా కూడా నచ్చకపోవచ్చు, ఎక్కడైనా నొచ్చుకోవచ్చు. అది వాళ్ళ అభిప్రాయం.
డెఫినెట్గా ఇవన్నీ సమీక్షల్లో వచ్చేటువంటి ఫీడ్బ్యాక్ను కూడా తీసుకొని వాటన్నిటిని ఫీడ్బ్యాక్ని అనుకూలంగా తీసుకొని ముందుకెళ్ళడానికి మేము ప్రయత్నం చేస్తాం.
అంటే సన్నాహక సమావేశాల్లో కూడా పలువురు ఈ అంశాన్ని లేవనెత్తడం జరిగిందని తెలిసింది. ఈ పేరు మార్పు విషయంలో ఏమైనా మళ్ళీ పునరాలోచించే అవకాశం ఉందా పార్టీ?
డెఫినెట్గా ప్రజల అభిప్రాయం, క్యాడర్ అభిప్రాయం, నాయకుల అభిప్రాయాలు అందరు తీసుకొని కేసీఆర్ గారు తీసుకున్నటువంటి నిర్ణయం, ప్రజలకు వచ్చేటువంటి ఫీడ్బ్యాక్ను బట్టి కేసీఆర్ గారు ఏ నిర్ణయం తీసుకుంటారో చూడాలి.
అలాగే మరొకసారి ఎమ్మెల్సీ కవితకు ఈడీ నోటీసులు జారీ చేసింది. ఈ పరిణామాన్నేమో కాంగ్రెస్ ఒక డ్రామాగా కొట్టేస్తుంది. మీరు ఎట్లా చూస్తారు?
ఇప్పుడు మేము మొదటి నుంచి కూడా ఒకటే చెప్తా ఉన్నాం, అసలు కవిత గారిని ఉద్దేశపూర్వకంగా రాజకీయ కక్ష సాధింపుల కోసమే ఈ యొక్క నోటీసులు ఇవ్వడము, ఢిల్లీకి పిలిపించడము, ఈ హంగామా అంతా కూడా బీజేపీ పార్టీ మొదటి నుంచి కూడా ఎవరైతే ఏ రాష్ట్రాలలో అయితే బీజేపీకి సరెండర్ కాలేదు, ఏ లీడర్షిప్ అయితే బీజేపీకి సరెండర్ కాకుంటున్నదో వాళ్ళందరినీ కూడా ఇబ్బంది పెట్టింది. చాలామంది రా ఈ దేశంలో ఎంతమందిని చూస్తాం అట్లా సృజనా సోదరు నుంచి మొదలుకుంటే అసలు చాలా సీఎం రమేష్ వరకు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి చాలామంది లీడర్ల వరకు కూడా మనం పేర్లు చెప్పుకోవచ్చు. ఇలా ఈ ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, తెలంగాణలో కావచ్చు, భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలలో కూడా బీజేపీ పట్టు సాధించడానికి కక్ష సాధింపులుగా ఈడీని, సిబిఐని ఉపయోగించుకున్నదని ప్రపంచ దేశమంతా కూడా కూస్తుంది. దాంట్లో కుట్రలో భాగంగానే కవిత గారికి నోటీసులు ఇవ్వడం, రాజకీయంగా లబ్ధి పొందడానికి, వాళ్ళు రా ఎన్నికలు వచ్చినప్పుడు వాళ్ళ ప్రాబల్యత తగ్గినప్పుడు, వాళ్ళకి ఎక్కడైతే రాజకీయంగా అవకాశం లేనప్పుడు వాళ్ళ హడావిడి చేసి వాళ్ళు లబ్ధి పొందాలని, బెదిరించాలని, భయంకరంతలకు గురి చేయాలని బీజేపీ చేస్తున్నటువంటి ఒక ట్రిక్స్ లాగా భావించాలి మనం.
పార్లమెంట్లో మీరు పోటీ చేస్తున్నారా? ఏ స్థానం అడగబోతున్నారు పార్టీని?
నేను అంటే ఒక సీనియర్ కార్యకర్తగా అవకాశం ఇస్తే పోటీ చేస్తా, కాబట్టి కేసీఆర్ గారి నిర్ణయం మీద ఉంటుంది.
Thank you. ఇది మొత్తం మీద పార్టీ పార్లమెంట్ ఎన్నికలకు అన్ని శక్తులు ఒడుతూ సిద్ధమవుతూ ఉంది. ఆ సన్నాహక సమావేశాలు ఆ దిశగా ఫీడ్బ్యాక్ను తీసుకుంటూ ఆ పొరపాట్లను చక్కదిద్దుకుంటూ ముందుకు వెళ్తూ పార్లమెంటు ఎన్నికల్లో మెజార్టీ స్థానాలను దక్కించుకునే దిశగా అయితే పటిష్టమవుతుందని చెప్తున్నారు. అదేవిధంగా బండి సంజయ్ వ్యాఖ్యలు అనేది అంతరంగం ఆయనే చెప్పాలి. ఆ వాళ్ళు ఆలోచనలు మా మీద రుద్ది బదనాం చేయడం అనేది తగదు అని చెప్తున్నారు. అదేవిధంగా ఎమ్మెల్సీ కవితకు కూడా నోటీసులు ఇవ్వడం వెనుక అది రాజకీయ కక్షపూరితంగానే భావిస్తున్నట్టు చెప్తున్నారు. రామ్ మందిర్ విషయంలో కూడా అది పార్టీ నిర్ణయిస్తుంది. దేవుణ్ణి దేవునిగానే చూడాలి, దేవుణ్ణి పేరుతో రాజకీయాలు చేయొద్దని కూడా ఎర్రోళ్ల శ్రీనివాస్ చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ మాధవ్తో శ్రీనివాస్, sitivision, Hyderabad.